మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామాన అందరికి వందనాలండి. అందరూ బాధపడే విషయం, మరి కన్నీరు విడిచే విషయం, జీర్ణించుకోలేనటువంటి వార్త. మరి మంచి దైవజనులు ప్రవీణ్ పగడాల గారు ఈరోజు వారి యొక్క మరణ వార్త విని నేనే తట్టుకోలేకపోయినాను. ఎందుకనంటే ఆయన దేవుని సేవలో ఎంత నమ్మకంగా ఉన్నాడో, మరి ఎంత బలంగా పా పాత్రను పోషించిండో మనమందరం ఎరుగుదాం. అటువంటి సేవకులు మరి ఈ విధంగా ఈ వార్త వినటం చాలా బాధాకరం. అందరూ జీర్ణించుకోవడం కష్టమే, కానీ మరి పరిస్థితులు ఏమిటో మనకైతే ఇంకా పూర్తిగా తెలియరాలేదు. మరి పోస్ట్ మార్టం తర్వాత అది హత్య చేశారా లేకపోతే ఇంక ఏం జరిగిందనే విషయాలు తెలుస్తాయి. ఒక విషయాన్ని మాత్రం మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను, వారి కుటుంబం కొరకు, వారి వారి కుటుంబం, వారి పరిచర్య, మరి వాటన్ని అందరూ ప్రార్థన చేయండి. వారి ఓదార్పు కొరకు ప్రార్థన చేయండి. ఈ విషయం మరి ఎవరు కూడా జీర్ణించుకోలేనిది. ఎందుకనంటే మరి మతోన్మాదులు చేశారా లేకపోతే యాక్సిడెంట్ జరిగిందా? ఒక పక్కన మరి జాన్ వెస్లీ గారు, మరి మంచి మంచి దైవజనులు విజయప్రసాద్ రెడ్డి గారు అందరూ వెళ్ళి మాట్లాడుతున్నారు. మరి మనం అందరం కలిసి ఈ యొక్క పోరాటంలో ఉండాలని ఒక దైవ సేవకుడిగా నేను మాట్లాడుతున్నాను. ఇది చాలా ప్రాముఖ్యమైన సందర్భం ఇది. ఎందుకనంటే అటువంటి వ్యక్తులపైన దాడి చేయడం అనేది మంచిది కాదు. కాబట్టి ఒకసారి ఆలోచన చేయండి, ప్రార్థన పూర్వకంగా. ఈ సమయంలో అందరూ ఐక్యం ఐక్యంగా కలిసి వారు లేని లోటును పూడ్చడం అనేది అందరికీ సాధారణమైన విషయం కాదు అది. ఎందుకంటే అంత పెద్ద పాత్రను పోషించాలంటే అది దేవుడిచ్చిన కృపావరమే తప్ప మరొకటి కాదు. కాబట్టి మరి దాని విషయం కూడా ప్రార్థన చేద్దాం. దేవుడు ఎవరినో ఒకరు లేవనెత్తుతాడు. కాబట్టి ఆ కుటుంబం కొరకు, మరి ఆ యొక్క పరిచర్య కొరకు అందరూ ప్రార్థన చేద్దాం. ఎవరు చేశారు కానీ ఒకటి మాత్రం వాస్తవం, ఒకరిని చంపడం ద్వారా దేవుని యొక్క నామం ఆగుద్ది, లేకపోతే పరిచర్య ఆగుద్ది, లేకపోతే దేవుని సువార్త ఆగుద్ది అనుకుంటే అది పొరపాటు. ఎందుకనంటే ఎప్పటి నుంచో జరుపుకుంటూ వస్తుంది, ఇది పెద్ద కొత్త ఏం కాదు. కానీ కాకపోతే ఇంకా విస్తరిస్తుంది స్టెప్.